పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సంపూర్ణ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద.
నీళ్ళు అవి వస్తున్నాయా? ఏమైనా ఇష్యూలు ఉన్నాయా? పెన్షన్ వస్తుందా? తెలుగుదేశం పార్టీ నుంచి డివిజన్ అధ్యక్షుడిగా సేనన్న నియమించారు ఎమ్మెల్యే గారు. సేనన్న కరుణాపురం కొత్తగా ఈ తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నారా? పెన్షన్ అవి వస్తున్నాయా? పెనాక శ్రీనివాసరెడ్డి కరుణాపురం ఈ డివిజన్ టీడీపీ అధ్యక్షుడిగా కొత్తగా నియమించబడ్డాడు. ఏదన్నా కూడా ఆయన నెంబర్ ఉంది, మీకేం సమస్య ఉన్నారా? సేనన్న కొత్తగా టీడీపీ 18వ డివిజన్ అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. సేనన్న తెలుసా? వాళ్ళ అన్నలే అయినా ఏంది ఫోటో ఉండేది? కనీసం వాళ్ళు వచ్చి నిలబడి ఫోటో తీసి.
లైట్లు కానీ ఏది వచ్చినా ఫోన్ చేయండి.
సాయంత్రం నూతనంగా 18వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఇటీవలే నియమితులైనటువంటి పెద్దలు పెనాక శ్రీనివాసరెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో 18వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమించిన తర్వాత మొట్టమొదటిగా ఈరోజు సాయంత్రం 6 గంటలకు ప్రతి ఇంటికి సేనన్న అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి ఇంటికి కూడా 18వ డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి స్థానిక సమస్యలు, ఈ సంవత్సరం పాటు ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వం తర్వాత అనేక పథకాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షను, నీటి సమస్య, కుళాయి సమస్య, లైట్ సమస్య, ఏదైనా సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రతి ఇంటికి కూడా తిరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకరించడం. ఈరోజు మొదటగా ఆనం వెంకటరెడ్డి నగర్ కానించి ఈరోజు మొట్టమొదటిగా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది దాదాపు 10 రోజుల పాటు 18వ డివిజన్లో జరగబోతుంది. ఇంటింటికి పెనాక శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇక్కడ ఏదైనా సమస్యలున్నా కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చినా, అదేవిధంగా ఈ వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చాలామంది బలంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి వార్డు 18వ వార్డు. అక్కడ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, గిరిధర్రెడ్డి గారు ఏ సమస్య ఉన్నా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ వీరి ద్వారా వారికి తెలియజేసి ఖచ్చితంగా మీ సమస్యని పరిష్కరించుకోవాల్సిందిగా 18వ డివిజన్ ప్రజలందరికీ కూడా మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ సేనన్న ప్రతి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ సమస్యలు ఏదన్నా కూడా తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాం.